స్పెషల్ ఐటమ్ అండి, మేము డ్రెస్ని బట్టి హ్యాండ్ బ్యాగ్ తయారు చేస్తాం.
ఐటమ్ అయితే నేను షేర్ చేస్తున్నానండి.
ఈ ఆన్లైన్ సారీస్ బయట 650, 680 ఉంటాయి. ఇది మన దగ్గర 450.
ఓకే, జస్ట్ 450.
హైదరాబాద్ లో ఇది 1350 అలా ఉంటది. మన దగ్గర వచ్చేసి 1050. ఇది ఓన్లీ షోరూమ్ వాళ్ళు తీసుకుంటారు మన దగ్గర. 850.
ఓకే,
జస్ట్ 1100. ఇది కూడా మన ఫ్యాక్టరీ తయారీ. ఇది వచ్చేసి షోరూమ్ లో 5300 ఉంటది. ఇది మన దగ్గర 1310. అర్థమైంది కదా మాది ఫ్యాక్టరీనా లేకపోతే కాదా అని.
నిజమేనండి, చాలా తక్కువ ప్రైజెస్. ఇంత తక్కువకి ఇంత హెవీ పార్టీ వేర్ వస్తుంది అంటే అసలు ఎవరు నమ్మలేరు.
జైపూర్ రేట్లో ఉంటాయి 179 కాటన్ మీద. ఇది 299.
299 ఓన్లీ
జస్ట్ పట్టులో. ఒక సారీకి ఒక డ్రెస్ కి 200 తీసుకొని అమ్ముతారు. మేము ఒక బేల్ అమ్మితే 200 తీసుకుంటాం అంతే.
ఓకే,
దగ్గర వర్క్ తో పాటు 350 ట్రెండింగ్ అనమాట. ఇది కూడా 350. ఇవన్నీ ట్రెండీ క్లాత్, ఇట్లా బ్లౌజ్ వర్క్లు వస్తాయి. ఇది 550 మన దగ్గర. Guntur, విజయవాడ, ఆంధ్రాలో దొరకవు ఈ టైప్ సారీస్, మన దగ్గర దొరికేది. చెప్పడం అని కాదు, ఇట్లా చాలా మంది చెప్తారు.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసేయండి.
ఈరోజు నేను వచ్చేసరికి ఒక మంచి షాప్ విజిట్ తో మీ ముందుకు వచ్చేసానండి. అదేదో కాదు, Amna surat factory అనమాట. ఇది రూట్ మ్యాప్ వచ్చేసరికి ఈ స్ట్రీట్ చిన్న బజార్ అంటారు. సో చిన్న బజార్ లో ఆపోజిట్ పెద్ద మసీద్ ఎదురుగా అయితే ఉంటుంది షాప్ అనేది. కంప్లీట్ గా ఫ్యాక్టరీ అండి, హోల్సేల్ గా మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఉన్న ప్రైజెస్ కి మీకు డబల్ త్రిబుల్ మార్జిన్ వేసుకొని అయితే సేల్ చేసేయచ్చు. అంత తక్కువ ప్రైజెస్ కి అయితే ఉన్నాయి. ఇంత హెవీగా కనిపిస్తున్న డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ కలెక్షన్స్ కానీ అంతే విధంగా ప్రైజెస్ కూడా అంతే తక్కువగా ఉన్నాయి. డైరెక్ట్ ఫ్యాక్టరీ అనమాట. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి ఈ వీడియో అయితే ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హైలైట్స్ చూస్తే ఈ పాటికి మీకు ఒక ఐడియా వచ్చేసి ఉండిద్ది ఎంత తక్కువ ప్రైజెస్ కి ఎంత హెవీగా అయితే ఇస్తున్నారు. మీరు ఢిల్లీ, హైదరాబాద్, బాంబే, Surat ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. Amna Surat factory complete factory rates అయితే ఇస్తున్నారు. కలెక్షన్స్ వైజ్ గా చూస్తే ఇక్కడ పర్సన్స్ అంత హ్యూజ్ గా అయితే ఉన్నారు. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ మోడల్స్ అయితే వన్ బై వన్ చూసేద్దాం రండి.
హాయ్ అండి, నమస్తే. Welcome to Amna Surat factory.
నమస్తే sir.
మీరు చూస్తున్నారు కదా, ఇది మాది ఓన్లీ హోల్సేల్ అన్నమాట. డైరెక్ట్ మనకి ఫ్యాక్టరీ రేట్లలో Guntur లో ఇస్తున్నాము. మీరు Surat, హైదరాబాద్ కన్నా, బాంబే కన్నా కూడా తక్కువ రేట్లు ఉంటాయి. బల్క్ లో హోల్సేల్ దొరుకుతాయి. మీరు ఎక్కడ తిరిగే పని లేదు. దీని అడ్రస్ వచ్చేసి Lalapet, Chinnabazar, Guntur, Indian bank near లో. మన దగ్గర మీరు జస్ట్ వాచ్ చేయండి, మీకు కొన్ని ఐటమ్స్ చూపిస్తాను. మన రేట్లకి ఎవరు ఇవ్వలేరు, ఇది గ్యారంటీగా చెప్పు మీకు. అన్నీ ఉంటాయి, వర్క్ అని కాదు, పార్టీ వేరు, సెమీ పార్టీ వేరు, అన్నీ ఉంటాయి.
డైలీ వేర్ నుంచి హెవీ పార్టీ వేర్ వరకు.
ఆ డైలీ వేర్ నుంచి అన్నీ ఉంటాయి. కానీ ఏదైనా డైరెక్ట్ ఫ్యాక్టరీ. మంది లోకల్ వాళ్ళు కూడా మన దగ్గర తీసుకెళ్ళి అమ్ముతుంటారు. చాలా మంది షాపులు మన ఆంధ్రాలో మీకు చాలా చోట్ల మన దగ్గర స్టాక్ వెళ్ళిద్ది.
ఓకే
చిలకలూరుపేట, నరసరావుపేట, తెనాలి, విజయవాడ అంతా చాలా చోట్ల మన దగ్గర స్టాక్ తీసుకుంటారు. అందుకని మీకు ఒకసారి రేట్లు కానీ మా వెరైటీ కానీ మీకు ఇక్కడ లోకల్ ఎవరెవరు ఆ రేట్లకి ఆ క్వాలిటీ కానీ ఒకసారి మీకు చూపిస్తాను. మా దగ్గర జైపూర్ రేట్లు ఉంటాయి 179 కాటన్ మీద డ్రెస్ మెటీరియల్స్.
ఓకే కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చిందండి.
వస్తాయి. దీంట్లో మీకు ఫుల్ సైజ్ వస్తాయి, ఫుల్ స్లీవ్స్ వస్తాయి, దుపట్టా, బాటమ్, ప్యాంట్, గల్లా నెక్లెస్ వర్క్ వస్తుంది. ఇది 179 మా దగ్గర స్టార్టింగ్. ఇది బయట వచ్చేసి 250 నుంచి ఉంటాయి. హోల్సేల్ దగ్గర వాళ్ళ దగ్గరే 250 నుంచి ఉంటాయి. మా దగ్గర 179 డైరెక్ట్ ఫ్యాక్టరీ రేటు. ఇది కాకుండా మన దగ్గర డైలీ యూస్ సారీస్ నుంచి పార్టీ వేర్ సారీస్ దాకా అన్నీ ఉంటాయి. ఈ కలెక్షన్ మళ్ళీ ఎక్కడ ఉండదు. ఒకసారి చూడండి, ఈ టైపు పార్టీ వేర్ డ్రెస్సులు, గరారా, షరారా, లాంగ్ ఫ్రాక్లు, ఇవన్నీ జర్కన్ ఐటెంలు. అంటే కంప్లీట్గా ఇదని కాదు, మన దగ్గర డైలీ యూజ్ నుంచి పార్టీ వేర్ దాకా ఎనీ ఐటెం ఉంటుంది. హైదరాబాద్ వెళ్ళే పని లేదు మీరు, ఐటెం మొత్తం ఎక్కడ దొరికిద్ది. డిఫరెంట్ ఉంటాయి మా దగ్గర. ఇది మామూలుగా బయట 250 ఉంటుంది, మన దగ్గర 225 ఉంటాయి రోలింగ్ saris.
Okay, just 225.
అట్లా జస్ట్ 225. ఇట్లా ఈ డ్రెస్సులు కూడా బయట కంటే మన దగ్గర చాలా తక్కువలో ఉంటాయి. మీకు ఒకసారి చూపిస్తా వెరైటీ మొత్తం. ఇది ఒకసారి చూడండి, ఇవన్నీ హోల్సేల్లో ఉంటాయి మన దగ్గర. 3 పీస్ కూడా మన దగ్గర చాలా తక్కువలో ఉంటాయి.
Complete thread weaving అయితే వచ్చిందండి.
థ్రెడ్ వీవింగ్ లో ఉంటాయి. ఇట్లా బొటిక్ వర్క్ ఉంటాయి. ఇట్లా దుపట్టా కూడా వర్క్ వస్తుంది, బొటిక్ వర్క్ వస్తుంది. 3 పీస్ ఇది అహ్మదాబాద్ లో 450, 480 ఉంటుంది. ఇది మన దగ్గర 400 3 పీస్. దుపట్టా కూడా స్ప్రే దుపట్టా వస్తుంది. ఇది స్టార్టింగ్ రేట్. అంటే మనకు టైం లేదు కాబట్టి ఎక్కువ మనం చూపించలేము కాబట్టి మీకు స్టార్టింగ్ రేట్ లో చూపిస్తాను. చాలా సేల్ చేసాం మేము. ఇది 1 గ్రామ్ పట్టు, గంగా పట్టు అంటారు దీన్ని. ఇది ఆషాఢంలో మేము చాలా బండిల్ బండిల్ మేము చాలా ఊర్లు పంపించాము. ఇది 299 Just పట్టులో.
299 only.
6 colour available ఉంటుంది.
Okay, జస్ట్ 299 కి మనకి.
విత్ పోస్టర్ తో, మోడలింగ్ పోస్టర్ తో 299 ఓన్లీ. చాలా ఇచ్చాం మేము. మా దగ్గర ఎక్కువగా స్టాక్ అంటూ దొరకడం కష్టం, బేళ్ళు బేళ్ళు వెళ్ళిపోతుంటాయి ఎక్కువ. మామూలుగా అయితే బయట వాళ్ళు ఒక సారీగా ఒక డ్రెస్కి 200 తీసుకొని అమ్ముతారు. మేము ఒక బేల్ అమ్మితే 200 తీసుకుంటాం అంతే.
ఓకే
ఒక 100 పీస్, ఒక 100 పీస్ బేల్ ఉంటే మేము మొత్తం బేల్ మీద ఒక 100 రూపీస్ లాభం తీసుకొని ఇచ్చేస్తాం. ఆ టైప్ మంది సేలు. ఎప్పుడంటే రెడీగా ఉండవు, బల్క్ బల్క్ ఆర్డర్ వెళ్ళిపోతుంటాయి మన దగ్గర. డ్రెస్ మెటీరియల్స్ 200 డిజైన్స్ ఉంటాయి డ్రెస్ మెటీరియల్స్ మన దగ్గర. ఫుల్ పార్టీ వేర్లో కానీ, డైలీ యూజ్ కానీ, వర్క్ కానీ, క్లాత్లో కానీ ఒక 200 డిజైన్ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. ఇవన్నీ అక్కడ దాకా డ్రెస్ మెటీరియల్స్ అవన్నీ. ఈ బండిల్స్ మొత్తం సారీస్ అన్నమాట. ఈ పార్టీ వేర్ సారీస్ ఇది మన ఓన్ ఫ్యాక్టరీలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి. ఇది వచ్చేసి ప్లెయిన్ సారీనే మనకి 350 ఉంటుంది. మన దగ్గర వర్క్ తో పాటు 350.
okay
3 colours available, 3 cloths different available ఉంటాయి. టిష్యూ క్లాత్, షిమ్మర్ క్లాత్, ఇది గద్ది సిల్క్ అని కొత్త ట్రెండింగ్ అన్నమాట. ఇది కూడా 350 ఇవన్నీ. ఇది సిబై లైనింగ్ క్లాత్, ఇది కూడా 350. ఇట్లా ఈ రేంజ్ లో మన దగ్గర ఉంటాయి. అన్ని చూపించలేము కాబట్టి కొన్ని చూపిస్తున్నాం మీకు. దీని తర్వాత పార్టీ వేర్ సారీస్, అది చూసారా, హై ఫ్యాన్సీ హెవీ బోర్డర్ లో ఫంక్షన్ వేర్ సారీస్ అవన్నీ డిఫరెంట్ గా ఉంటాయి. 50 నుంచి స్టార్ట్ ఉంటాయి రకరకాల దీంట్లో.
okay, ఇవన్నీ కూడా వాటిలో కలెక్షన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా heavy party wear, bridal wear collections అయితే ఉన్నాయి. మంచి రిసెప్షన్ లుక్ కావాలి అన్నా కానీ what ever అన్నిటికైతే యూజ్ చేయొచ్చు. Complete heavy party wear. ఇవన్నీ కూడా శారీస్ లో కలెక్షన్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
ఇది మన దగ్గర ఇది 850 నుంచి ఉంటాయి. ఇది హైదరాబాద్లో 1250, మన దగ్గర 850 హోల్సేల్ వాళ్ళకి, బల్క్ వాళ్ళకి, ఇద్దరు అమ్ముకునే వాళ్ళకి. ఇట్లా పార్టీ వేర్లో చాలా రకాలు ఉంటాయి, అంటే చూపిలేము. ఇది ఒక సముద్రం అన్నమాట. మనకి ఫోల్డింగ్కే టైం ఉండదు. ఈ ఊరు డిస్పాచ్కి, ఇవన్నీ పార్సల్ డిస్పాచ్కే మనకి టైం ఉండదు. ఎంతమంది స్టాఫ్ ఉన్నా సరిపోరు మన దగ్గర. ఒక 20 మెంబర్స్ ఉన్నా సరిపోవట్లేదు. అది ఇది కాకుండా మన వేర్ హౌస్ ఉంది బయట, ఊరు బయట, అక్కడ డిస్పాచ్ అవుతుంటాయి, అది వేరు. ఇది వచ్చేసి Guntur లో లోకల్ వాళ్ళకి బస్ స్టాండ్ దగ్గరలో ఇది ఓపెన్ చేసాం మేము. ఊరు బయట మాత్రం మా వేర్ హౌస్ ఉంది, అక్కడ చాలా పెద్ద పెద్దగా వేరే వేరే ఊర్లకు వెళ్తుంటాయి, బెంగళూరు అట్లా వెళ్తాయి. అట్లా ఒకసారి మీరు రేట్లు చూడండి, ఐటమ్ చూడండి. ఐటమ్ మొత్తం చూపిలేము మేము. ఇట్లా కట్ వర్క్ ఐటమ్లు, ఇట్లా పార్టీ వేరు, ఇవన్నీ షోరూమ్ టేస్ట్లు, పెద్ద పెద్ద షోరూమ్లు ఉంటాయి హైదరాబాద్లో.
ఓకే,
కరిష్మా అని అట్లా పెద్ద పెద్ద షాపుల్లో ఉంటాయి ఇవి. వాళ్ళ దగ్గర 5000 ఉంటే మా దగ్గర 1850 అట్లా ఉంటాయి హోల్సేల్లో. అట్లా చూడండి ఎంత బాగుంది, ఇది ఎంత క్లాస్గా ఉంది. దీని వర్క్ కానీ ఈ కట్ వర్క్ వస్తుంది ఇట్లా.
మొత్తం కూడా రియల్ స్టోన్.
ఇలాంటివి చాలా, ఒకటి కాదు చాలా రకాలు ఉన్నాయి వర్క్లు ఇవి. ఇది వచ్చేసి బయట మనకి 450 అలా ఉంటుంది, ఇది మన దగ్గర 380 అట్లా.
ఓకే, ఏదైనా కానీ బండిల్ బండిల్ గా తీసుకో
ఒక ఐటమ్ అని కాదు బాగా. ఇది party wear Fendi cloth, trending cloth ఇవి. ఇది ఈ జర్కన్ స్టోన్ లో వస్తాయి.
శారీ.
దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఇది కూడా ఫెండీ క్లాత్, ఇట్లా బ్లౌజ్ వర్క్లు వస్తాయి. ఇది 550 మన దగ్గర. ఖాళీ ఫెండీ క్లాత్ ప్లెయిన్ సారీనే 450 ఉంటుంది, మన దగ్గర వర్క్తో పాటు 550 అట్లా. చాలా ఇవన్నీ
ఓకే, మంచి ఎల్లో
కలర్స్ కానీ, స్పెషల్ ఎల్లో కానీ, హల్దీ ఫంక్షన్స్ కానీ ఇట్లా ఇట్లా
కంప్లీట్ గా సెట్ వైజ్ గా మాత్రమే తీసుకోవాలండి.
Set yj only దగ్గర అంతా సెట్ Yj only orders షాప్లో ఉంటాయి.
Complete only wholesale.
ఇట్లా పట్టు మీద వర్కులు ఉంటాయి మన దగ్గర.
Okay
ఇది ఇంకెక్కడ దొరకవు ఇక్కడ Guntur, విజయవాడ, ఆంధ్రాలో దొరకవు ఈ టైప్ సారీస్ మన దగ్గర దొరికేది. చెప్పడం అని కాదు, ఇట్లా చాలా మంది చెప్తారు షాపుల గురించి, వర్కుల గురించి. మీకు ఇన్స్టాలో చాలా మంది చెప్తారు, అట్లా కాదు, మన దగ్గర రియల్గా డిఫరెంట్గా ఉంటాయి.
okay, full heavy.
కొద్ది కొద్దిగా ఐటమ్కే వాళ్ళు చాలా చూపి చెప్తారు, అట్లా కాదు. మన దగ్గర డిఫరెంట్ వెరైటీ ఫుల్ క్వాంటిటీలో బేళ్ళు అవైలబుల్గా ఉంటాయి, బేళ్ళు బేళ్ళు పంపించేస్తాం. ఈ పట్టులో బ్లౌజ్ వర్క్ కూడా ఉంటాయి, కంచి పట్టు స్టైల్ బ్లౌజ్ వర్క్లు. ఇది కూడా హోల్సేల్ ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చి 1900. ఇది ఖాళీ మగ్గం వరకే 2500 తీసుకుంటారు, 3500 తీసుకుంటారు ఖాళీ వర్క్ మగ్గం వర్కే. మన దగ్గర ప్యూర్లో ఈ టైప్లో లైట్ చార్ట్ ఉంది, డస్టీ చార్ట్ ఉంది. ఇది మగ్గం వర్క్. ఇవి ఉంటాయి పట్టు చీరలు అవైలబుల్గా ఉంటాయి. ఆన్లైన్ సారీస్ బయట 650, 680 ఉంటాయి. ఇది మన దగ్గర 450.
Okay, just 450.
450. ఈ మోతీ వర్క్ వస్తుంది దీనికి, కట్ వర్క్ వస్తాయి ఇట్లా.
ఇవన్నీ ఆన్లైన్ సారీస్ అన్నమాట.
ఆన్లైన్ హిట్స్ అన్నమాట, trending hits, Instagram hits. Just 450 అన్నమాట. ఈజీగా అయితే గ్రాప్ చేసుకోవచ్చు. వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబుల్ గా ఉంది.
కూడా మనం క్లాత్ ఇచ్చి తయారు చేపిస్తాము. ఇట్లా వర్కులన్నీ ఇట్లా. ఈ బయట వచ్చేసి మీకు హైదరాబాద్లో ఇది 1350 అలా ఉంటుంది. మన దగ్గర వచ్చేసి 1050, 1050 జస్ట్. మాకు ఎవరు పోటీ కాదు, హైదరాబాద్కి మేము పోటీ, మాకు హైదరాబాద్ పోటీ. అట్లా అట్లా ఉంటుంది ఐటమ్. చూడండి, ఇవన్నీ సారీస్ అన్నమాట. మన దగ్గర ఉండే పెండి క్లాత్ మీద ఫుల్ జర్కన్లు, ఫుల్ పార్టీ వేర్ సారీస్ ఇవన్నీ.
ఓకే,
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి,
ఫుల్ వర్క్,
ఫుల్ వర్క్లు ఇట్లా. ఇవి బాంబేలో ఫేమస్ బ్లౌజ్ వర్క్ సారీస్. ఇవి ముంబై పెద్ద పెద్ద షాపుల్లో ఉంటాయి, ఇవి పెద్ద పెద్ద షోరూమ్స్ లో ఉంటాయి. ఇది కూడా మనం చేపిస్తాం క్లాత్ ఇచ్చి ఇట్లా.
ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. కంప్లీట్ గా రియల్ స్టోన్స్. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ రియల్ స్టోన్స్ అనమాట. క్లియర్ గా చూపిస్తున్నా చూడండి. ఇవన్నీ కూడా విత్ కట్ వర్క్ వచ్చి రియల్ స్టోన్స్ మంచిగా ఎలివేట్ అయినాయి స్టోన్స్ అన్ని కూడా.
ఇది ఓన్లీ షోరూమ్ వాళ్ళు తీసుకుంటారు మన దగ్గర. విజయవాడలో ఉన్న షోరూమ్స్ కానీ, Guntur లో ఉన్న 2 టౌన్లో షోరూమ్స్ కానీ మేము ఇస్తాం ఇవి.
ఓకే, దీని కాస్ట్ ఎలా పడుతుంది?
దీని కాస్ట్ కొద్దిగా హై ఉంటుంది. ఇది మనకి 3000 ప్లస్ ఉంటుంది.
ఓకే, షోరూమ్ లో on an average double profit sir.
Double price ఉంటుంది. 6000 పైన అమ్ముతారు షోరూమ్స్లో ఇవి.
ఓకే
ఇది కాకుండా మనకి గాగ్రాస్ కూడా మన దగ్గర ఫేమస్ ఉంటాయి. లెహంగాస్ కూడా మనది మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. లెహంగాస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. తక్కువలో లెహంగా మనకి అమ్ముకునే వాళ్ళకి మన దగ్గర లెహంగాస్లో 850 నుంచి స్టార్ట్ ఉంటాయి.
ఓకే
850, 1150 నుంచి మనకు పార్టీ వేర్ ఉంటాయి. అదే షోరూంలో 5000 అమ్ముతారు.
ఓకే
విజయవాడలో నేను ఒక షోరూమ్కి ఇస్తాను, వాళ్ళు దాని మీద 5300 అమ్ముతారు. అది మన దగ్గర 1110 ఓన్లీ చూపిస్తా ఇప్పుడు. ఇది Jimmy Choo ghagras plus party wear lehengas దీనికి అంటారు. ఇది వచ్చేసి మన దగ్గర 850.
ఓకే,
4 బండల్కి 4 పీస్ ఉంటే తీసుకోవాలి. ఇది బయట మీకు హోల్సేల్ షాపుల్లో 1150 ఉంటుంది ఇట్లా. ఎందుకంటే మీకు మ్యాచ్ చేసి చూపిస్తున్నా రేట్లు తేడా ఏంటన్నది. చాలా మంది అట్లా Surat ఫ్యాక్టరీ పెట్టారు అంటే ఆ పేరులోనే మనకి ఫ్యాక్టరీ ఇవ్వాలనే ఉద్దేశం మెయిన్. అంతమంది చాలా మంది ఇన్స్టాలో మీకు చాలా షో చేస్తారు, అది కాదు రియల్. ఇది 850, ఇది 850, 2500కి అమ్మొచ్చు పక్కా ఇట్లా.
జస్ట్ 850కి ఇంత heavy party wear.
ఇది మీకు చెప్పా కదా, ఇది 1100 అనమాట. ఇది నెట్లో మిర్రర్ వర్క్ జస్ట్ 1100. ఇది కూడా మన ఫ్యాక్టరీ తయారీ
ఓకే
1100లో. ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి heavy party wear, full high fancy. ఇది వచ్చేసి షోరూంలో 5300 ఉంటుంది. ఇది మన దగ్గర 1310, 1310.
ఓకే,
ఇది కూడా మన తయారీ, ఇది ఓన్ తయారీ.
జస్ట్ 1310 అంటే వెరీ అసలు
మీకు అర్థమైంది కదా మాది ఫ్యాక్టరీనా లేకపోతే కాదా అని.
నిజమేనండి, చాలా తక్కువ ప్రైజెస్. ఇంత తక్కువకి ఇంత హెవీ పార్టీ వేర్ వస్తుంది అంటే అసలు ఎవరు నమ్మలేరు.
దీంట్లో కూడా 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే
ఏదైనా సరే మేము వీడియో పెట్టంగానే మేడం తొందరగా ఆర్డర్ ఇస్తే ఉంటాయి, లేదంటే మళ్ళీ తొందరగా గ్యాప్ వస్తుంటుంది మా దగ్గర. ఎందుకంటే అంత ఆర్డర్స్ ఉంటాయి మాకు, ఫుల్ ఆర్డర్స్ ఉంటాయి. అట్లా చూడండి ఎంత బాగుంది, ఎంత గేరా ఉంది చూడండి. ఇది ఫుల్ గేరా, ఇది ఫుల్ అంబ్రెల్లా, ఇది ఫుల్ గేరా, ఇది ఫ్రిల్.
ఎక్కువ ఫ్రిల్స్ వస్తాయి. మనం క్లాత్లో కూడా రాజీ పడే పని లేదు, ఎక్కువ ఫుల్ క్లాత్ ఇచ్చి కుట్టిస్తాం మేము. ఇట్లా ఇది 1310, 1310 రూపాయలు ఉంది పార్టీ వేర్.
వీడియోలో కంటే క్లియర్ గా అయితే విడిగా చాలా షైనింగ్ అయితే ఉందండి. వీడియోలో అయితే అంత క్లియర్ గా షైనింగ్ అనేది తెలియకపోవచ్చు, కానీ ఫుల్ షైనింగ్ అయితే ఉంది.
ఈ దుపటా కూడా ఫుల్ వర్క్ దుపటా ఇది.
ఓకే, కంప్లీట్ నెట్ మీద అయితే ఇచ్చారండి.
ఆ నెట్ మీద ఫుల్ బాద్లా వర్క్, స్టోన్ వర్క్ దుపటా. ఇది బ్లౌజు.
డబల్ ప్రాఫిట్ వేసి సేల్ చేయొచ్చండి. జస్ట్ 1310 రూపీస్ అంటే మీరు ఆన్ ఆన్ యావరేజ్ గా 6000 పెట్టి అమ్మేసుకోవచ్చు. అంత హెవీగా అయితే ఉంది. క్వాలిటీ వైజ్ గా కూడా కంప్లీట్ ఇంచ్ కూడా గ్యాప్ లేకుండా కంప్లీట్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
ఇది డస్టీ కలర్ మ్యాచింగ్. ఇది కూడా మనకి 1310, 1310 రూపాయలు.
ఓకే,
అంటే మీరు ఎక్కువగా చాలా చోట్ల నార్మల్గా అమ్మే షాపులు చూస్తారు, అందరి దగ్గర ఒకటే ఉంటుంది ఐటమ్ కామన్. ఇప్పుడు మన మార్కెట్లో, Guntur మార్కెట్లో కానీ పెద్ద పెద్ద మార్కెట్లో కానీ అంత కామన్ ఐటమ్ ఉంటుంది. ఇలాంటి డిఫరెంట్ ఐటమ్ మన దగ్గరే ఉంటుంది. ఓన్లీ ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీలో ఉంటుంది.
ఇది
ఎందుకంటే మనకు అంత టాలెంట్ ఉంది, అంత తయారు చేయగల శక్తి ఉంది. అందుకని మనం అన్ని అట్లా చేపిస్తాము. వర్కర్లు మన సొంత ఓన్ వర్కర్స్ ఉన్నారు, ఒక 60 మెంబర్స్ అట్లా. మీకు చాలా చోట్ల డిఫరెంట్ ఐటమ్ కావాలంటే మా ఆమ్నా ఫ్యాక్టరీకి రండి. సో అడ్రస్ మీకు చెప్తాము, ఆ అడ్రస్కి రండి, డిఫరెంట్ ఐటమ్ దొరికింది మీకు. షోరూంలోకి వెళ్ళొద్దు గాగ్రాస్కి, ఇక్కడికి రండి. మేడం గారు చూడండి, ఇది ఆన్లైన్లో మాస్ షిఫాన్ క్లాత్ మీద blouse work, full hand work, Moti beads work వస్తుంది దీనికి. క్యాప్సుల్ వర్క్ అంటారు ఇది, హాఫ్ మోతీ. ఇది వచ్చేసి మనకి 450. ఆన్లైన్లో 1200, 1100 అమ్ముతున్నారు. ఇది మన దగ్గర అమ్ముకునే వాళ్ళకి. చూసారా, మనకి వీడియో ఇచ్చే టైం కూడా లేదు, అంతమంది కస్టమర్స్ వస్తారు. అంటే ఎవరు ఇప్పుడు హైదరాబాదు, Surat ఎవరు పోవట్లేదు, మంది పెట్టిన తర్వాత మొత్తం ఇక్కడికే వస్తున్నారు. ఇప్పుడు మీకు వీడియోకి మీరు వెయిట్ చేయాలి, 2-3 గంటలు వెయిట్ చేయాలి వీడియో ఇవ్వాలంటే మేము.
అంతే ఉందండి. అంతమంది కస్టమర్స్ అయితే ఉన్నారు చూడండి. అసలు గ్యాప్ కూడా లేదు, కస్టమర్స్ తో నిండిపోయారు. ఇంత హెవీ పార్టీ వేర్ ఇంత తక్కువ ప్రైజెస్ ఇస్తుంటే ఎవరు మాత్రం ఉండరు.
ఇది చూడండి, ఇది హ్యాండ్ వర్క్. ఇది ఒకసారి జూమ్ చేయండి మేడం, ఇట్లా ట్రాస్ గా చూడండి ఒకసారి.
ఓకే
ఇది ఇట్లా బీట్స్ వర్క్ అంటారు దీన్ని.
ఓకే
ఇది కూడా మనం వర్క్ చేపిస్తాం. ఇది only beads work, hand work ఇది.
ఓకే, కంప్లీట్ బీట్స్ వచ్చిందండి.
బీట్స్ 690 ఇది.
ఓకే, జస్ట్ 6.
అసలు మీరు ఎవ్వరు ఊహించని రేట్లు ఇవి అనమాట.
నేనే షాక్ అవుతున్నానండి, కస్టమర్స్ ఇంకెంత షాక్ అవుతారో గానీ.
అస్సలు
ఫుల్ షైనింగ్ అయితే ఉందండి,
ఎట్లా ఫుల్ జిమ్మిచ్చు.
ఫుల్ షైనింగ్ ఉంది. జస్ట్ 690 అంటే చూడండి, ఆన్ అన్ యావరేజ్ గా మనకి షాపింగ్ మాల్స్ లో 2-3 పెట్టి అమ్మేస్తారు ఈజీగా.
ఇది చూడండి బాద్లా వర్క్, ఇది కూడా పార్టీ వారి
ఓకే, మంచి డార్క్ షేడ్ మీద మనకి వర్క్ అయితే వచ్చిందండి ఫుల్ గా.
బాద్లా వర్క్. ఇది జస్ట్ 990, 990 రూపాయలు.
ఓకే,
ఇది వర్క్కే తీసుకుంటారు మీకు 1000 రూపాయల దాకా. ఇది మనకి 990 రూపాయలు మన హోల్సేల్ ఆమ్నా హోల్సేల్ ఫ్యాక్టరీలో.
ఏదైనా సెట్ వైజ్ గా 4 4 కలర్స్ అయితే వస్తాయి.
చూడండి, ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్, 200+ డిజైన్స్. ఇవన్నీ మేము మీకు చూపించలేము, అందుకని వన్ వన్ పీస్ చూపిస్తాం మీకు. మీరు వచ్చి విజిట్ చేయండి మన స్టోర్ని.
ఈ టైప్ లో ఉంటాయి మన దగ్గర. ఇది వచ్చేసి జస్ట్ 330, rayon fabric మీద 330.
Okay
సెమీ పార్టీ వేర్ చూపిస్తాం మీకు డ్రెస్లు. జర్కన్ లో వస్తాయి. ఇది 380 హోల్సేల్ ఉంటుంది బయట. మన దగ్గర వచ్చేసి 305.
okay, just 305.
మన దగ్గర ప్రంజులు కూడా తక్కువలో ఉంటాయి. ప్రంజులు, శ్రీ గణేష డ్రెస్ మెటీరియల్ కూడా తక్కువలో ఉంటాయి మన దగ్గర. తర్వాత ఇట్లాంటి హ్యాండ్ వర్క్ మేము ఫేమస్, జామ్ కాటన్ మీద. ఇది 750 ఓన్లీ.
ఓకే, ఎంత హెవీగా ఉన్నాయి
హైదరాబాద్ లో 900 ఉంటుంది, మన దగ్గర 750.
డ్రెస్ మెటీరియల్స్ లో కలెక్షన్స్, హెవీ పార్టీ వేర్. ఇదంతా కంప్లీట్ గా స్టిచ్ వర్క్ అయితే వస్తుంది. అలా different different fabrics, different different designs అయితే వస్తున్నాయండి.
ప్లాజో, రష్యన్ ప్లాజో 790 ఇది.
790.
790 only Russian palazzo. ఒకటి కాదు, ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద, జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద, టిష్యూ ఫ్యాబ్రిక్ మీద, జార్జెట్, ఫెండి, జకాట్, రోమన్ సిల్క్ మీద ఇవన్నీ చాలా ఉంటాయి. ఇలా పాకిస్తానీ స్టైల్ డిఫరెంట్ క్లాత్ల్లో డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. ఇది జకాట్ క్లాత్, ఇది బ్రాసో క్లాత్ అంటారు కదా అది. ఇది వచ్చేసి 310 ఓన్లీ, 310 రూపాయలు.
ఓకే,
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మన దగ్గర.
మంచి షాకింగ్ ప్రైజెస్ ఇస్తున్నారండి.
ఇప్పుడు స్పేస్ సిల్క్ లో ఇది చూసారా, space silk full party wear.
Okay, అది ఎలా పడిందండి కాస్ట్?
ఇది వచ్చేసి 890. ఇది మనకి మన షాపు స్పెషల్ దుపట్టా స్పెషల్.
ఓకే,
మేము మా దగ్గర ఫుల్ వర్క్ దుపట్టాస్ లో ఎక్కువ దొరుకుతాయి డ్రెస్ మెటీరియల్స్. ఇట్లా దుపట్టా స్పెషల్ అందరూ అమ్ముతారు, మామూలుగా అమ్ముతారు. మన దగ్గర దుపట్టా స్పెషల్ ఉంటాయి. ఇది 750 ఓన్లీ.
డ్రెస్ తో కలిపి
దుపట్టానే ఇది 1000 రూపీసా?
ఇంత హెవీ వచ్చిన dress.
Work heavy work 750 only. ఇది కూడా మన మ్యానుఫ్యాక్చరింగ్ మంది ఇది. ఇట్లా మన స్పెషలే అవి. ఇది టిష్యూ మీద, ఇది 350. టిష్యూ మీద ఫుల్ వర్క్ అన్నమాట, బొటీక్ వర్క్ 350 ఓన్లీ. ఇది చూడండి వర్క్ ఎలా ఉందో.
ఓకే, అసలు మామూలుగా లేదండి. ఇంత తక్కువ ప్రైజెస్ కి ఇంత హెవీ వర్క్ అయితే ఇస్తున్నారు. జస్ట్ 350, ఫుల్ షైనింగ్ అయితే ఉంది. వాటిలో మీకు కలర్ షర్ట్ కావాలి అన్నా కానీ ఒకరైతే స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇది వచ్చి మంచి హల్దీ స్పెషల్ అని చెప్పుకోవచ్చు.
హల్దీ స్పెషల్, దుపట్టా స్పెషల్.
ఓకే, దుపట్టా కూడా బాగా హెవీగా అయితే వస్తుందండి.
ఇట్లా Front back work
Both sides. Okay,
ఇట్లా ఎన్ని స్పెషల్ ఉంటాయి మన దగ్గర. మీరు ఎక్కడ తిరిగే పని లేదు, ఆన్లైన్ సెర్చ్ చేసే పని లేదు. ఇది పాకిస్తానీ డ్రెస్ మెటీరియల్స్ ఆర్గంజాలో.
మొత్తం కంప్లీట్ గా మనకి వీవింగ్ ఏనండి.
సెమీ స్టిచ్ డ్రెస్ కూడా మనం ఫేమస్. అంటే ప్యాంటు కుట్టి వస్తాయి, మనం కుట్టిస్తాం ఇట్లా సెమీ స్టిచ్డ్ లో.
ఓకే,
ఇట్లా గరారా షరారాలు ఇట్లా కుట్టుంటాయి మన దగ్గర. ఇది టాప్ అన్నమాట, ఇది కుట్టించుకోవాలి. అందరి సైజులకే వస్తాయి మన దగ్గర. 3XL, 4XL, 2XL కి అందరికీ సరిపోయే విధంగా మన దగ్గర టాప్స్ ఉంటాయి. ఇట్లా దీని షర్ట్ అంటే వర్క్ షర్ట్ ఇట్లా అన్నీ మనకి. మీరు ఎక్కడ తిరిగే పని లేదు, ఏ ఊరు వెతికే పని లేదు, సెర్చ్ చేసే పని లేదు. Guntur Amna Surat factory. మేము నెంబర్లు ఇచ్చాము, మీరు కాల్ చేయండి.
మీకు అన్ని విధాలుగా మీకు ఆన్లైన్ సర్వీస్ చేస్తాం, మేము పార్సల్ వేస్తాం, పంపిస్తాం ఏ ఊరైనా సరే. స్పెషల్ ఐటమ్ అండి, మేము డ్రెస్ని బట్టి హ్యాండ్ బ్యాగ్ తయారు చేస్తాం.
ఓకే,
ఇది కూడా మనకి ఫుల్ పార్టీ వేర్లో వస్తాయి. మనకి ప్లాజోస్ ఫుల్ రెడీమేడ్ అనమాట. ఈ ఫుల్ జర్కన్ వర్క్లు, ఈ స్టోన్ ఒరిజినల్ స్టోన్ ఇవన్నీ.
full heavy party wear అండి.
మీకు బంగారు వస్తువులు కూడా అవసరం లేదు, నెక్లెస్లు ఏం అవసరం లేదు, ఇది ఉంటే చాలు, ఈ డ్రెస్ ఉంటే చాలు. ఇట్లా డ్రెస్, ఇది రష్యన్ ప్లాజో. ఈ ప్లాజో పైన దుపట్టా, ఈ దుపట్టా పైన సేమ్ మ్యాచింగ్ మనం హ్యాండ్ బ్యాగ్ తయారు చేస్తాం. ఇది కూడా మన దగ్గర 1200 నుంచి ఉంటాయి.
ఓకే
ఇది బ్యాగ్ అన్నమాట, పౌచ్ క్లచ్, ఇట్లా సేమ్ మ్యాచింగ్.
ఓకే, సూపర్ అండి, అసలు చాలా బాగుంది. ఇది ఫస్ట్ కలెక్షన్, ఫస్ట్ ఐటమ్ అయితే నేను షేర్ చేస్తున్నానండి. Because wallet కూడా సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ మ్యాచింగ్ తో డిజైన్ తో అయితే ఇప్పుడే ఫస్ట్ టైం నేనైతే చూస్తున్నా. Because మనకి హ్యాంగర్స్ వచ్చినాయి, క్లచ్ వచ్చింది, మళ్ళీ హెవీగా అయితే ఉందండి పార్టీ వేర్ లుక్. దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
ఇది 12 నుంచి స్టార్ట్ అయింది.
ఓకే,
ఇది 1850, 12 నుంచి స్టార్ట్ ఉంటాయి మన దగ్గర, స్టార్ట్ ఉంటాయి.
1200 నుంచే ఉంటాయి. ఓకే, మనకి పౌచ్ పడుద్ది కదండి, అంత కాస్ట్ అసలు మీరు అలా ఇస్తున్నారు రేట్లు అసలు.
ఇది మన మ్యానుఫ్యాక్చరింగ్ కపడా క్లాత్ మనమే తయారు చేస్తాం. ఈ స్టోన్స్ డైరెక్ట్ కొంటాం మేము చైనాలో.
ఓకే
మ్యానుఫ్యాక్చరింగ్ వర్కర్స్ మేము తక్కువలో పెట్టి వర్క్ చేపిస్తాం, శాలరీ బేస్ లో చేపిస్తాం. ఈ మా బిజినెస్ సీక్రెట్స్ మీకు చెప్తున్నా. ఇట్లా దీనివల్ల రేట్లు ఇవ్వగలుగుతున్నాం మేము.
ఓకే, కంపల్సరీ అయితే విజిట్ చేయండి అండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ అవుట్ఫిట్స్ అనమాట. కంప్లీట్ గా అయితే హెవీగా అయితే వచ్చింది. జస్ట్ 1850. ఇప్పుడు దాకా చూస్తున్న కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా ఒకసారి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీరు తప్పకుండా మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాతో షేర్ చేసుకోండి. కలెక్షన్ చూపించడం అంతా పాసిబుల్ లేదు కాబట్టి లిమిటెడ్ గా కొన్ని అయితే షేర్ చేసాము. తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇవన్నీ కూడా లెహంగాస్ కలెక్షన్ అనమాట. లెహంగాస్ గానీ మనకి work saris collection, dress materials అనమాట. ఇవన్నీ చూపించడం పాసిబుల్ కాలేదు అసలు, because అంత హెవీ మెంబర్స్ కస్టమర్స్ అయితే ఉన్నారు. క్లియర్ గా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.